ఈ కథలో మనం రేణుక గురించి తెలుసుకుందాం. రేణుక తన చదువు మధ్యలోనే ఆపేసి కూలి పనికి వెళ్ళడం ప్రారంభించింది. ఆ రోజు కూడా ఎప్పటిలానే పనికి వెళ్తుంది. అయితే ఆ రోజు తను ఎదుర్కొన్న ఒక సంఘటన తన జీవితాన్ని ఎంత ఎఫెక్ట్ చేస్తుందో ఈ వీడియోలో చూద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి. అలానే ఈ వీడియోని ఒక లైక్ కూడా చేయండి. అలానే నా ఛానల్కి కొత్తగా వస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూపీలోని మీరట్లో రేణుక తన నానమ్మ తాతయ్య వాళ్ళ ఇంట్లో ఉండేది. రేణుక తల్లిదండ్రులు చిన్నతనంలోనే మరణించడం వల్ల తన నానమ్మ తాతయ్యలు రేణుకను చాలా గారాబంగా పెంచారు. రేణుక చాలా తెలివైన అమ్మాయి. అయితే ఒకరోజు ఎప్పటిలాగానే కాలేజీకి వెళ్ళి వచ్చింది. కానీ ఆ రోజు తన నానమ్మ తాతయ్య ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను చాలా ముసలివాడిని అయిపోయాను. ఇప్పుడు నా మనవరాల మంచి చెడులు కూడా నేను చూడలేకపోతున్నాను. తను ఇప్పుడు చదువుకుంటుంది. తర్వాత తనకి పెళ్లి చేయాలి అంటే నేను ఆ బాధ్యతని మోయలేనేమో. ఇప్పటికే చాలా కష్టపడుతూ ఈ తిండైనా దానికి పెడుతున్నాం అంటూ తన తాతయ్య నానమ్మ బాధపడుతూ మాట్లాడుకోవడాన్ని రేణు వింటుంది. దాంతో మరుసటి రోజు నుంచి కాలేజ్కి వెళ్ళడం మానేస్తుంది. దాంతో తన నానమ్మ అడుగుతుంది, ఏమైంది నువ్వు కాలేజ్కి వెళ్ళలేదు అని. దాంతో రేణు ఇలా అంటుంది, ఇప్పటికే నాకు చదువు చాలా ఎక్కువైపోయింది నానమ్మ, నాకు కాలేజ్కి వెళ్ళబుద్ధి అవ్వడం లేదు అని అంటుంది. దాంతో ఎప్పుడు లేనిది ఏంటి ఇది కాలేజ్ గురించి ఇలా మాట్లాడుతుంది, ఎప్పుడూ నేను కాలేజ్ మానేయమన్నా సరే మానేది కాదు, అలాంటిది దానంతటా అదే చదువు మానేస్తాను అని అంటుందేంటి అని అనుకుంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? రేణు తన తాతయ్య నానమ్మ చెప్పకుండానే వాళ్ళ ఇంట్లో బాధ్యతలను అర్థం చేసుకుంది. తను ఇప్పటి నుంచి బాధ్యతగా వ్యవహరించాలి అని కూడా అర్థం చేసుకుంది. అందుకనే తన చదువు మానేసి తను ఇంట్లో పనులు నేర్చుకోవడం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఒకసారి తన నానమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, నానమ్మ నానమ్మ నేను కూడా పనికి వెళ్తాను, నాకు పనికి వెళ్ళాలని ఉంది, రోజంతా ఇంట్లో ఉండబుద్ధి కావట్లేదు అని అంటుంది. దాంతో తన నానమ్మకు ఒక విషయం అర్థమవుతుంది. నువ్వు కావాలనే చదువు మానేశావు కదా, మేము నిన్ను బరువుగా భావించట్లేదమ్మా, మేము ముసలి వాళ్ళు అయిపోయాము, నీకు ఇంకా పెళ్లి చేసేయాలి, నీకు పెళ్లి చేసేసామంటే మా బాధ్యతలు తీరిపోతాయి, మేము ఉన్న దాంట్లోనే బతుకుతాము అని అంటుంది. దాంతో రేణు ఇలా అంటుంది, అవునులే నానమ్మ, నాకు పెళ్లి చేద్దురు గాని అప్పటి వరకు నేను ఇంట్లో పని నేర్చుకున్నాను కదా, ఇప్పుడు ఏదైనా కూలి పనికి వెళ్ళి ఎంతో కొంత సంపాదించుకు వస్తా, ఇంట్లో కూడా కొంచెం బాధ్యతగా ఉంటాను అని అంటుంది. దాంతో తన నానమ్మ సరే నేను వెళ్ళే చోటే నువ్వు వెళ్దువు గాని అని అంటుంది. రేణు కూడా సరే నానమ్మ, నేను నీతో పాటే కూలి పనికి వస్తాను అని అంటుంది. అయితే సంవత్సరంలో 3 నెలల పాటు తన నానమ్మ వేరే ఊరు వెళ్ళి గోధుమల పంట యొక్క చేను కోస్తూ ఉంటుంది. దాంతో ఈ అవకాశం ఈసారి రేణుకు వస్తుంది. రేణు కూడా నేను వెళ్తాను నానమ్మ, నువ్వు తాతయ్యని చూసుకో, తాతయ్యకి ఒంట్లో బాగోలేదు కదా అని అంటుంది. దాంతో నువ్వు జాగ్రత్త అమ్మ, జాగ్రత్తగా ఉండు అని అంటుంది. సరే నానమ్మ అంటూ మిగిలిన కూలీలతో పాటు 3 నెలలు ఉండటానికి తను యూపీ నుండి హర్యానా వెళ్తుంది.
రేణు మనసులో ఇలా అనుకుంటూ ఉండేది, కాలేజ్ లైఫ్ చాలా బాగుండేది, ఫ్రెండ్స్ అందరితో సరదాగా నా జీవితాన్ని గడిపేశాను. కానీ ఈ బాధ్యతలు పట్టుకున్నప్పటి నుంచి నా వల్ల కావడం లేదు. కానీ నానమ్మ తాతయ్య నన్ను 20 సంవత్సరాల పాటు ఎలా పెంచారో అని వాళ్ళ కష్టాన్ని తలుచుకుని బాధపడుతూ ఉంది. రేణు చూడడానికి చాలా అందంగా ఉండేది. ఎప్పటిలానే తాను హర్యానాలో ఒక ప్రాంతంలో కూలి పనికి వెళ్ళింది. ఆ భూమికి సంబంధించిన యజమానికి 1000 ఎకరాల భూమి ఉందంట. సంవత్సరంలో 3 నెలలు పక్క ఊరు నుంచి లేదంటే పక్క రాష్ట్రం నుండి కూలీలను తెప్పించుకుని తను తన భూమిని సాగు చేసుకుంటూ ఉంటాడు. అందులో భాగంగానే రేణు కూడా అక్కడికి వెళ్ళింది. అయితే ఆ వ్యక్తి చాలా మంచోడు అని అక్కడ వాళ్ళు అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఈ రోజుల్లో మనుషులను పెట్టుకుని ఎవరు పని చేయిస్తున్నారు, అందరూ యంత్రాలే అని అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటుంటే రేణు వింటుంది. నిజంగా ఈ వ్యక్తి చాలా గొప్పవాడు, అందుకనే నాకు కూడా కొంచెం పని దొరికింది. ఈ డబ్బులతో నేను తాతయ్య ఆరోగ్యాన్ని కూడా చూసుకోవచ్చు, అలానే ఈ డబ్బు కొంచెం దాచుకుంటే నా పెళ్ళికి కూడా పనిచేస్తుంది అని అనుకుంటుంది. అయితే వీళ్ళందరూ హర్యానాకి వెళ్ళిన వెంటనే ఆ సాగుభూమి యొక్క యజమాని వచ్చి వీళ్ళందరి యొక్క మంచి చెడులను అడుగుతాడు. తర్వాత మీకు ఎప్పటిలా కాకుండా ఈసారి ఇంకొంత డబ్బు ఇస్తాము, ఎవరూ ఏమీ ఆలోచించకండి, చక్కగా పని చేయండి అని అంటాడు. దాంతో అందరూ చాలా హుషారుగా పని చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళు హర్యానా వెళ్ళి 10 రోజులు అయిపోతుంది. ఒకరోజు ఆ యజమాని అక్కడికి రాడు. ఎందుకంటే అతనికి పని ఉండి బయట ఊరు వెళ్తాడు. అయితే అతని స్థానంలో అతని కొడుకు అమెరికాలో చదువుకున్న వ్యక్తి అయిన రాజ్ అక్కడికి వస్తాడు. తన ఫ్రెండ్స్తో పాటు తన భూమి మొత్తాన్ని చూస్తూ, ఇదంతా మా భూమేరా, ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరూ వేరే వేరే ప్రాంతాల నుండి వస్తున్నారు. ప్రతి సంవత్సరం మా నాన్నగారు వీళ్ళందరినీ ఇక్కడికి తెప్పించి మా భూమిని సాగు చేయిస్తారు అని అక్కడికి సంబంధించిన వివరాలన్నీ తన ఫ్రెండ్లకు చెప్తూ చెప్తూ ఒక్కసారిగా తను రేణుని చూస్తాడు. రేణుని చూసిన ఒక క్షణం తన మాట తడబడుతుంది. అంతలో రాజ్ యొక్క పనివాడు వచ్చి చాలా ఎండగా ఉండడంతో రాజ్ అలసిపోతాడు ఏమో అని గొడుగు పడతాడు. అప్పుడు రాజ్ ఇలా అంటాడు, ఎందుకురా గొడుగు పట్టావు అని. అప్పుడు ఆ పనివాడు ఇలా అంటాడు, నేను నాన్నగారికి కూడా రోజు ఇలాగే పడతాను బాబు, అందుకనే పట్టాను అని అంటాడు. సరే అయితే అంటూ ఆ గొడుగు చాటున తను నడుస్తూ రేణు దగ్గరికి వెళ్తాడు. రేణును అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు తన ఫ్రెండ్ దాన్ని గమనించి, ఏంట్రా రాజ్ ఆ అమ్మాయిని అలా చూస్తున్నావు అని అంటే, అప్పుడు రాజ్ ఇలా అంటాడు, నాకు ఆ అమ్మాయి నచ్చింది అని. దాంతో ఆ ఫ్రెండ్, ఏంట్రా తప్పుగా ఏమైనా ఆలోచిస్తున్నావా, వాళ్ళు ఏదో కూలి పనులు చేయడానికి ఇక్కడ దాకా వచ్చారు, అలాంటి అమ్మాయిల గురించి నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావా అని అంటే రాజ్ ఇలా అంటాడు, నేను తప్పుగా ఏమీ ఆలోచించట్లేదురా, ఆ అమ్మాయి చూడ్డానికి చాలా బాగుంది, నేను ఆ అమ్మాయితో మాట్లాడాలి అని అనుకుంటున్నాను అని అంటాడు. దాంతో రాజ్ ఫ్రెండ్ ఇలా అంటాడు, నువ్వు దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, నువ్వు డబ్బులు విసిరేస్తే ఎవరు రారు చెప్పు, అలాగే డబ్బులు విసిరే, ఆ అమ్మాయి కూడా వస్తుందేమో అని అంటాడు. దాంతో రాజుకి చాలా కోపం వస్తుంది. నేను ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నానేమోరా, దయచేసి నువ్వు తన గురించి అలా మాట్లాడకు అని అంటాడు. లేదురా, ఒకసారి చెక్ చేయి, ఎలాగైనా కూలి పని చేయడానికే వచ్చింది కదా, నువ్వు డబ్బులు ఇసిరితే ఎన్నిసార్లు వస్తుందో చూద్దాం అని అంటాడు. దాంతో రాజ్ సరే తను చెక్ చేద్దాం అని అనుకుంటాడు. ఫస్ట్ తనతో మాట్లాడాలి అని భావించి అక్కడున్న కూలి వాళ్ళందరినీ నుంచోపెట్టి ఒక్కొక్కళ్ళుగా వాళ్ళ గురించి తెలుసుకుంటూ ఉన్నాడు. అలా రేణు దగ్గరికి వచ్చి మీ పేరు ఏంటి అని అడుగుతాడు. దాంతో రేణు నా పేరు రేణు అని చెప్తుంది. అప్పుడు తన ఇంట్లో పరిస్థితులన్నీ చెప్తుంది. మా తాతయ్య నాన్నమ్మకి ఒంట్లో బాగోలేదు, వాళ్ళ బదులు నేను ఇక్కడికి వచ్చాను పని చేయడానికి అని అంటుంది. దాంతో రాజ్ కరిగిపోతాడు. పక్కకు వెళ్ళి తన ఫ్రెండ్తో ఇలా అంటాడు, ఈ రోజుల్లో కుటుంబం గురించి ఆలోచించే అమ్మాయిలు ఎంతమంది ఉన్నారా, ఈ అమ్మాయి నిజంగానే ఫస్ట్ క్లాస్ అని నేను చెప్తాను అని అంటాడు. దాంతో తన ఫ్రెండ్ అరే అరే ఏదో మనల్ని మెప్పించడానికి ఏదో చెప్తుంది, దాన్ని నువ్వు నమ్మేస్తావా, ఈ రోజు రాత్రి దాన్ని పని పడదాం అని అంటాడు. దాంతో రాజ్ సరే అని అంటాడు. అయితే అందరూ పని చేసుకుంటూ ఉండడంతో రేణు మాత్రం కొంచెం దూరంలో పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు రాజ్ రేణు దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకుంటాడు. దాంతో రేణుకు చాలా కోపం వస్తుంది. ఏంటి బాబు చెయ్యి వదలండి, ఎవరైనా చూస్తే బాగోదు అని అంటుంది. దాంతో రాజు అసలు ఊరుకోడు. నాకు నువ్వు నచ్చావు, రేపు నేను ఒక ప్లేస్ చెప్తాను, అక్కడికి రా, నీతో పని ఉంది అని అంటాడు. దాంతో రేణుకు చాలా కోపం వస్తుంది. అప్పుడు ఇలా అంటుంది, మీరు ఇలాగే ప్రవర్తిస్తే నేను ఇక్కడున్న వాళ్ళందరి ముందు మిమ్మల్ని అల్లరి చేస్తాను అని అంటుంది. దాంతో రాజు ఒక్కసారిగా రేణు చేయి వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు తన ఫ్రెండ్తో ఇలా అంటాడు, నువ్వు అనవసరంగా తన ముందు నన్ను బ్యాట్ చేసావురా, నాకు నిజంగానే ఆ అమ్మాయి నచ్చింది, ఆ అమ్మాయి ఒప్పుకుంటే తను నేను పెళ్లి చేసుకుందాము అని అనుకున్నాను అని అంటాడు. దాంతో తన ఫ్రెండ్, అరే నువ్వు నాకు ముందే చెప్పాల్సింది కదా, నేను అనవసరంగా నువ్వు ఏదైనా తన మీద ఆశపడ్డావేమో అని అనుకున్నాను అని అంటాడు. దాంతో రాజ్ చాలా బాధపడతాడు. మరుసటి రోజు రాజ్ కూలీలందరికీ భోజనాలు పెట్టిస్తాడు. అప్పుడు కూలీల్లో ఒక వ్యక్తి లేచి, ఏంటి బాబు ఎప్పుడు లేనిది మీరు అన్నం పెట్టిస్తున్నారు అని అంటాడు. దాంతో రాజ్ ఇలా అంటాడు, నేను ఎప్పుడూ లేనిది మా నాన్నగారి పొలాలను చూడడానికి వచ్చాను, ఇక్కడికి వచ్చాక నా మనసు ఇక్కడే వదిలేశాను, అందుకనేసి ఈ శుభవార్త మీ అందరికీ చెప్దామనే ఉంది, కానీ ముందు తనకు చెప్పి ఆ తర్వాత మీకు చెప్తాను అని అంటాడు. దాంతో అక్కడ కూలీలు కడుపు నిండా భోజనం చేసి తనని ఆశీర్వదిస్తారు. అయితే తర్వాత రాజ్ రేణు దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, నా ఫ్రెండ్ ఇచ్చిన తప్పుడు ఇన్ఫర్మేషన్ వల్ల నేను నిన్ను రాత్రి అలా చేయవలసి వచ్చింది, దయచేసి నన్ను క్షమించు అని అంటాడు. దాంతో రేణు ఇలా అంటుంది, దయచేసి నన్ను వదిలేయండి, మేము చాలా పేదవాళ్ళము అని అంటుంది. అప్పుడు రాజ్ ఇలా అంటాడు, నువ్వు పేదదానివైతే నాకెందుకు, నువ్వు చూడ్డానికి చాలా బాగున్నావు, అలానే నీ క్యారెక్టర్ కూడా చాలా గొప్పది, అందుకనే నేను నిన్ను పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను, నిన్ను చూసిన క్షణం నుంచి నేను నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను అని అంటాడు. దాంతో రేణుకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇంకా నువ్వు నీ స్థాయి గురించి ఆలోచిస్తున్నావా, నా దగ్గర చాలా డబ్బు ఉంది, చాలా ఆస్తులు ఉన్నాయి, నువ్వు నాకు ఏం తేనక్కర్లేదు అని అంటాడు. దాంతో రేణు తలదించుకుంటుంది. అక్కడ కూలీలందరూ రాజ్ రేణుతో మాట్లాడడం వింటారు. అప్పుడు రాజ్ వాళ్ళతో ఇలా అంటాడు, చెప్పాను కదా నా మనసు వదిలేశాను అని ఈమె దగ్గరే, ఈమెతో మీరైనా చెప్పండి, ఈమెను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, దయచేసి ఒప్పుకోమని అని అంటాడు. అక్కడ వాళ్ళందరూ అమ్మా నువ్వు చాలా అదృష్టవంతురాలివి, ఒప్పుకో ఒప్పుకో అంటూ రేణుని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అప్పుడు రేణు ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రాజ్ తండ్రికి ఈ విషయం తెలుస్తుంది. దాంతో రాజ్ తండ్రి రేణు యొక్క తాతయ్య గారికి ఫోన్ చేసి మాట్లాడతాడు. అప్పుడు రేణు యొక్క తాతయ్య గారు ఇలా అంటారు, మా మనవరాలకి ఏదైనా తెలియకుండా తప్పు చేసుంటే క్షమించండి, అంతేగాని మీ స్థాయికి మేము ఎక్కడ పోల్చగలము అని అంటాడు. అప్పుడు ఆయన ఇలా అంటారు, మీరు ముందు ఇక్కడికి రండి, మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం అని అంటాడు. ఆ తర్వాత మరుసటి రోజు రేణు వాళ్ళ తాతయ్య వస్తారు. అప్పుడు రాజు వాళ్ళ తండ్రి ఆయన ముందు నుంచుని ఇలా అడుగుతారు, నాకు మీ అమ్మాయి నచ్చింది, మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలి అని అనుకుంటున్నాము, మీకు ఈ సంబంధం ఇష్టమేనా అని అంటారు. అప్పుడు రేణు వాళ్ళ తాతయ్య గారు భయపడుతూ, మాకు ఇష్టమే బాబు, మా అమ్మాయి సంతోషంగా ఉంటే చాలు, తను చాలా కష్టాలు పడింది, దయచేసి మా అమ్మాయిని చక్కగా చూసుకుంటామని మాకు మాట ఇచ్చి మా అమ్మాయిని పెళ్లి చేసుకోండి అని అంటాడు. ఆ తర్వాత రేణు యొక్క పెళ్లి చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. రేణు యొక్క అత్తగారు రేణుని చాలా బాగా చూసుకుంటుంది. రోజు రోజుకు రేణు వాళ్ళ ఇంట్లో మనిషిలా కలిసిపోతుంది. వాళ్ళ తాతయ్య చనిపోవడంతో తన నానమ్మను కూడా తన దగ్గరే పెట్టుకుని చూసుకుంటూ ఉంటుంది. రాజు కూడా చాలా బాగా రేణుని చూసుకుంటూ ఉంటాడు. ఇలా రేణు యొక్క జీవితం మారుతుంది అని ఎవరూ ఊహించి ఉండరు. కానీ రేణుతో వచ్చిన కూలీలందరూ చాలా తప్పుగా మాట్లాడుకున్నారు. కొంతమంది రేణుని తప్పు పట్టారు, కొంతమంది రాజుని తప్పు పట్టారు, మరి కొంతమంది రేణు యొక్క అదృష్టం అంటూ కూడా మాట్లాడుకున్నారు. మొత్తానికి రేణు యొక్క జీవితం మాత్రం సెటిల్ అయిపోయింది. తన బాధ్యతల్ని అర్థం చేసుకుని చదువు మానేసింది, కూలి పనికి వెళ్ళడం ప్రారంభించింది. కానీ ఆ భగవంతుడికి ఇది ఇష్టం లేదేమో, అందుకనే తన జీవితాన్ని ఇంత అందంగా రాశాడు. ఇంతకీ వీడియో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. అలానే నా ఈ వీడియోని లైక్ కూడా చేయండి, నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. Thanks for watching.